అటు ప్రభుత్వం, ఇటు విద్యుత్ మరియు పోలీస్ శాఖ అధికారుల ఉదాసీనత వల్ల రైతులు ఎన్నో అవస్థలు పాలవుతున్నారని, తక్షణమే సంబంధిత అధికారులు తగు చర్యలు చేపట్టాలని దెందులూరు మాజీ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ జిల్లా విద్యుత్ శాఖ ఉన్నతాధికారులకు సూచించారు. పెదవేగి మండలం దుగ్గిరాల్లోని కార్యాలయంలో శనివారం నియోజకవర్గంలోని పలు గ్రామాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు చింతమనేని ప్రభాకర్ని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలువురు రైతులు చింతమనేని ప్రభాకర్ని కలిసి తమ సమస్యలను విన్నవించారు. ఇటీవల తమ పొలాల్లోని ట్రాన్స్ఫార్మర్లను దొంగలు ఎత్తుకెళ్లారని వాటిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ కాపీలను విద్యుత్ శాఖ అధికారులకు అందించి రోజులు గడుస్తున్నా ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయకుండా ఫైల్ అక్కడుంది ఇక్కడుంది అంటూ తాత్సారం చేస్తున్నారని పలువురు రైతులు చింతమనేని ప్రభాకర్కు తెలిపారు. ఈ ఘటనలపై పోలీస్ శాఖ వైఫల్యాలను ప్రస్తావిస్తూ విద్యుత్ శాఖ సీఎండీ రాష్ట్ర డీజీపీకి లేఖ రాయాలని చింతమనేని ప్రభాకర్ సూచించారు. విద్యుత్ శాఖ మంత్రి ఎలాగో నిద్రపోతున్నారని, ఇటు అధికారులు కూడా ఉదాసీనంగా వ్యవహరిస్తే రైతుల సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయని చింతమనేని ప్రశ్నించారు. ఇది రైతులకు అత్యంత కీలక సమయమని, నారుమళ్లు వేసే సమయంలో రైతులు తమ పొలాలకు ట్రాన్స్ఫార్మర్లు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారని, సత్వరమే రైతులకు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసే విధంగా ఉన్నతాధికారులు చర్యలు చేపట్టాలని చింతమనేని ప్రభాకర్ జిల్లా విద్యుత్ శాఖ ఉన్నతాధికారులను కోరారు. ఈ సందర్భంగా తమ సమస్యలపై సత్వరమే స్పందించిన చింతమనేని ప్రభాకర్కు రైతులు కృతజ్ఞతలు తెలిపారు.
ఏడీ గారి దగ్గర మాత్రం స్పేర్ ఉన్నది కదా. సరే, ఎస్సీ గారు కూడా ఇప్పుడు చెప్తా మీరు అంటే నేను ఒకసారి ఒకసారి ఫోన్ కొడతాను ఎస్సీకి, ఇప్పుడే చెప్తా. దుగ్గిరాలోనే ఇంకొకటి పోయింది మా ఇప్పుడు దాని మీద పట్టుకుని ఉంటే మీ మీరు రాయాలి, మీ సీఎండి డీజీపీకి రాయాలి, మీ సీఎండి డీజీపీకి లెటర్ రాయాలి. మీ పోలీసు వైఫల్యం వల్ల మాకు ఇన్ని ట్రాన్స్ఫార్మర్ లాస్ అవుతుంది, గవర్నమెంట్ ఇంత లాస్ అవుతుంది, ఇదే మీరు ఉద్యోగాలు సరిగ్గా చేయట్లేదని చెప్పి రాయాలి. మీ సీఎండి నిద్రపోతుంటే ఎవడు పట్టించుకుంటాడు వీటిని? నువ్వు పవర్ మినిస్టర్ ఎట్టాగో నిద్రపోతున్నాడు, మీ సీఎండి కూడా నిద్రపోతున్నాడు కదా. సరే కొద్దిగా ఈ మేము ఎస్సీతో ఇప్పుడే మాట్లాడతాను, మీరు పంపండి తీరా ఎస్సీకి. రెండు మూడు ట్రాన్స్ఫార్మర్స్ నా ఊర్లోనే పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మాకు ఈ నారు పోసేటువంటి సీజను, మాదంతా ప్యాడీ. ఇప్పుడు ఈ నారు పోయడానికి అది ట్రాన్స్ఫార్మర్ లేక రైతు ఆందోళనలో ఉన్నాడు. మీ డిఏడి పట్టించుకోవట్లే చెప్తున్నా. డీటెయిల్స్ మీ దగ్గర, ఫైల్ మీ దగ్గరే ఉందండి సార్, ఫైల్ మీ దగ్గరే ఉందట. మీ దగ్గర శాంక్షన్ కోసం మీ దగ్గరే ఉందట. మీరు శాంక్షన్ చేస్తే ఇమీడియట్లీగా కనీసం సోమవారం కల్లా ఇవ్వకపోతే కనుక ఇబ్బంది పడిపోతారండి.
Komma
పేర్ల Komma Chintayya,
Komma Chandra one three nine six.
Komma one three nine six, service service number పదమూడు తొంభై ఆరు.
ఆ, ఇంకో రెండు నెంబర్లు ఉన్నాయి, అవి కూడా మీకు ఎస్ఎంఎస్ చేస్తాను. ఇంకో రెండు నెంబర్లు ఉన్నాయి, అవి కూడా పెడతాం. ట్రాన్స్ఫర్ ఇమీడియట్గా శాంక్షన్ ఇప్పించాం. ముప్పై ఎస్సీ కూడా. ఆ, ఆ, ఆ.